Welcome to Nitish's Diaries YouTube channel. ఈరోజు వీడియోలో సొరకాయ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్ రైస్ని తీసుకొని బాగా 2-3 సార్లు కడిగి రాత్రంతా నానబెట్టాలి. ఇక్కడ నేను half cup rice, half cup brown rice తీసుకున్నా. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకునే ముందు కొద్దిగా సొరకాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, కొద్దిగా పసుపు, ఉప్పు, జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మెత్తగా పట్టుకున్న దోశల పిండిలో తురిమిన క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకోవాలి. ఈ దోశలను రెండు రకాలుగా వేసుకోవచ్చు. మెత్తగా దోశలు కావాలనుకుంటే చిక్కటి పిండినే పెనం పైన వేసి దోశలాగా స్ప్రెడ్ చేసి దోశ వేసుకుంటే దోశలు సాఫ్ట్గా వస్తాయి. ఈ దోశలు కాలడానికి టైం తీసుకుంటాయి, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. దోశని హై ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే పెనానికి అతుక్కపోతుంది, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. దోశలు కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే పిండిని కొంచెం పల్చగా చేసి వీడియోలో చూపించినట్టు పోసుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయి. ఈ సొరకాయ దోశలు రెగ్యులర్గా చేసుకునే దోశల కన్నా చాలా టేస్టీగా ఉంటాయి.